భవిష్యత్తు అవసరాలు, నగర విస్తరణ, నూతన పరిశ్రమలు, మెడికల్ కళాశాల తదితర అంశాలను దృష్టిలో ఉంచుకొని ఈ మాస్టర్ ప్లాన్ను తయారు చేస్తున్నామని కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో నుడా మాస్టర్ స్టేక్ హోల్డర్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డితో కలిసి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డిలు హాజరయ్యారు. వారికి నాయకులు ఘన స్వాగతం పలికారు. టీడీపీ, వైసీపీ కౌన్సిలర్లు, వివిధ వర్గాలకు చెందిన ప్రముఖులు, పాత్రికేయులతో సమావేశం నిర్వహించి మాస్టర్ ప్లాన్ ప్రతిపాదనలపై అభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు, వ్యాపారస్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పట్టణ అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తామన్నారు. త్వరలోనే బుచ్చి పట్టణం మరింత అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. అనంతరం కోటంరెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తానని చెప్పారు. మాస్టర్ ప్లాన్ ద్వారా బుచ్చిరెడ్డిపాలెం అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని తెలిపారు. అంతేకాక బైపాస్ కూడా రాబోతుందని ఈ సందర్భంగా కోటంరెడ్డి స్పష్టం చేశారు.
బుచ్చి మాస్టర్ ప్లాన్ గురించి చర్చించడానికి విచ్చేసిన నుడా చైర్మన్ సోదరుడు శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ పార్టీలకి సంబంధించిన కౌన్సిలర్లు, చైర్పర్సన్, అలాగే ఈ బుచ్చిరెడ్డిపాలెం మాస్టర్ ప్లాన్ అనేది నాకన్నా ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్, ప్రజాప్రతినిధులకి, నాయకులకి వీళ్ళకే బాగా తెలుసు. నేను దీని అంతట్లో ఒకటే చెప్పబోతున్నాను. భవిష్యత్తు తరాల వారికి ఇబ్బంది కలగకుండా, ప్రస్తుతం ఉన్న వారికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ బుచ్చిరెడ్డిపాలెంలో చేసిన ఈ మాస్టర్ ప్లాన్ వల్ల ప్రజలు లాభపడతారు. వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూల వాతావరణం ఉంటుంది బుచ్చిలో అనే విధంగా ఈ మాస్టర్ ప్లాన్ని ప్రిపేర్ చేయాలని నేను కోరుకుంటాను. వివిధ రకాల వ్యాపారస్తులు ఉంటారు, వివిధ రకాల సంబంధించిన మనుషులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా కష్టం కలగకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ బుచ్చి మాస్టర్ ప్లాన్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఇక్కడున్న కౌన్సిలర్స్, అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే నుడా చైర్మన్ గారు, అధికారులు అందరూ కూడా దీన్ని సహకరించాలని కోరుకుంటూ.
రెడ్డిపాలెం మాస్టర్ ప్లాన్ ఎలా చేయాలి అనే దానికి దీనికి ఒక ప్రయోగాత్మకంగా కొత్తగా చేయాలని చెప్పి మాట్లాడినటువంటి మీ అందరి ఆత్మ బంధువు, నా బంధువు, ఈ ప్రజలు అందరికి కూడా నిజంగా ఆమె గురించి నేను చెప్తే అది వేరే రకంగా ఉంటుందేమో. ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి ఇక్కడ రావడమే మీ అందరి అదృష్టం అని కూడా నేను తెలియజేస్తున్నాను. మున్సిపల్ చైర్మన్ సుప్రజ గారికి, మా నుడా అధికారులకి, ఆరు వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు. ఎప్పుడు కూడా మాస్టర్ ప్లాన్ అనేది ప్రజల్లో పెట్టి చేయాలి. ఆర్బీఎస్ఎస్ వాళ్ళు ఎవరితో పెట్టారో తెలియదు కానీ పిఓ గారు యువత చెప్పి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేయమన్నారు. నేను ఆ రోజు చూడలేదు. ఆ రోజు సోదరి ప్రశాంత్ రెడ్డి గారు కనుక్కొని నాతో మాట్లాడుతున్నారు. అప్పుడు అన్న అది ఎట్లా అందరిలో పెట్టాలి కదా. ఆమె కోరిక ఒకటే, ప్రజలతో చర్చించి ప్రజలు భవిష్యత్తు తరాలకి ఎక్కడ రోడ్డు రావాలి, ఎక్కడ కమర్షియల్ రావాలి, ఎక్కడ పార్కులు రావాలి, ఎక్కడ భవిష్యత్ తరాలకి ఈ బుచ్చిరెడ్డిపాలెం అనేది ఎలా డెవలప్ కావాలి అనేటువంటి ఆలోచనే ఆమెలో ఉండేటువంటి అదొక దృక్పథం అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. బుచ్చి దీనికి బైపాస్ రోడ్డు వస్తుంది. ఎందుకంటే రోజుకు రోజు ట్రాఫిక్ పెరిగిపోతున్న దృష్ట్యా బుచ్చికి బైపాస్ రోడ్డు అవసరం. రేపు రింగ్ రోడ్లో 7వ తేదీ బహుశా మీటింగ్ ఉంటుంది కలెక్టరేట్లో. మేడం గారు ఆ రోజు ఉంటానని చెప్పారు ఉదయాన్నే. ఇప్పుడు కలెక్టర్తో మాట్లాడి డేట్ ఫిక్స్ చేస్తే అన్న ఎవరి వ్యాపారస్తులకు ఇబ్బందులు లేకుండా పెట్టండి అని. అమ్మ మీరు ఉంటారు, మీ సమక్షంలోనే జరగద్ది, మీ ప్రజలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండానే చేస్తాం, నీ ఆలోచన ఏమిటో నీ ఆలోచన అనుగుణంగానే వెళతామే తప్ప వేరే రకంగా నుడా వెళ్ళదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆమె వచ్చిన 1.5 నెలల్లోనే ఎన్నోసార్లు గెలిచి ఈ జిల్లాలో మాది ఎంతో పెద్ద కుటుంబం అని చెప్పుకునే వాళ్ళు 50,000 పైన ఓడించిందంటే ఆమె గురించి ఆమె ఆదిపరాశక్తి అనాలో ఏమనాలో నాకైతే తెలియట్లా. నిజంగా ఆమె ఒక అదృష్టవంతురాలు. ఈరోజు ప్రజలకి ఉదయాన్నే రెడీ అయ్యి ఆమె వెళుతుందంటే ఆమె నిజంగా ఆమెకుండే ఆస్తిలో ఆమెకుండే భాగంలో ఈరోజు ప్రజల్లో మమేకమై పేదవాళ్ళకి పేదవాళ్ళగా, గొప్పవాళ్ళకి గొప్పవాళ్ళగా, సామాన్య ప్రజానీకానికి సాటిగా చప్పట్లు కొట్టి అభినందించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒక పని చేసేవాళ్ళు మన ప్రోత్సాహం. బైపాస్ రోడ్డు వచ్చి బుచ్చి అమితంగా డెవలప్ అయినప్పుడు బుచ్చిరెడ్డిపాలెం ఇటు వ్యాపారస్తులకు కానివ్వండి, ఇటు రైతాంగానికి కానివ్వండి, అందరూ కూడా ఒక ఉపయోగం ఉంటుంది. మేడం గారు మాట్లాడతారు, మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వారందరి అభిప్రాయాలు మొత్తం తీసుకోవాలి మీరు. అప్పుడు చేసినప్పుడే మన నుడాకి నేను ఫస్ట్ మాట ఇచ్చాను మా సోదరికి, ఏమన్నా నువ్వు నుడా చైర్మన్ అయ్యో మాకు ఇంతవరకు ఏమీ లేదని. లేదమ్మా, అందరికన్నా ఎక్కువ నీకు అయిపోతున్నాను, నిన్ను ఒక కోరిక కోరుతున్నాను, మాస్టర్ ప్లాన్లో అందరం కలిసి గట్టిగా చేద్దాం. ఒక కోరిక అయితే నాకుంది, నేను పుట్టిన గ్రామం తురుమెర్ల, అది వచ్చి కావలి నియోజకవర్గం. ఆ ఊరికి కూడా నేను ఎమ్మెల్యే గారి కావ్య కృష్ణారెడ్డిని అడిగి టెండర్లు పిలిచాను. నా టర్మ్ అయ్యే లోపల ఆ ఊరు స్వాతంత్ర సమర యోధులకు నిలయం. మా తాతగారు, నాకు తాతగారు అయితే ఆమెకి తాతగారే.
ఆ ఊర్లో మొత్తం డెవలప్ చేయకుండా అని అనుకున్నాను తల్లి. ఎందుకంటే ఒక రామాలయం ఉంది, మా తాతగారు పెట్టినటువంటి కోటంరెడ్డి రామిరెడ్డి పెట్టినటువంటి పటం అట్టే ఉంది ఈ రోజుకి. నేను గ్రామస్తులతో మాట్లాడాను, మీ సహాయ సహకారాలు దానికి అవసరం అని చెప్పి ఈ విధంగా మిమ్మల్ని నేను అభ్యర్థిస్తున్నాను. నీకు కూడా తాతగారు ఆయన, అందుకని దయచేసి మీరు ఆలోచించమని కోరుతూ, కోవూరు నియోజకవర్గం వరకు నేను నుడా చైర్మన్ అయినంత వరకు మా సోదరికి ఎలా ఉపయోగపడాలో, ఆమె ప్రజలకు ఎలా సేవ చేస్తుందో ఆమె తోటి కలిసి అడుగులో అడుగు వేస్తూ ఆమె భర్త ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ కాకముందే జిల్లా ప్రజలకి అనేక సేవలు చేస్తున్నారు. క్రికెట్ బ్యాట్ల నుంచి మంచినీళ్ళ వరకు, మంచినీళ్ళ నుంచి రోడ్ల వరకు, రోడ్ల నుంచి ట్రైసైకిల్స్ వరకు, ట్రైసైకిల్స్ నుంచి ఆరోగ్యం బాగలేని వాళ్ళకి బాగా చేసే వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అటువంటి కుటుంబం అది, పనిచేసే కుటుంబం. ఆ కుటుంబం తోటి నడవటం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా ఈనాడు. అందుకే మాస్టర్ ప్లాన్ ప్రజలతో పెట్టి దాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. దాన్ని సోదరి ఎలా చెప్తే అలా చేసి బుచ్చికి ఒక బైపాస్ రోడ్డు రావాలంటే 7వ తేదీ మీటింగులో దాన్ని కూడా నిర్ణయం తీసుకుంటాం, తప్పకుండా చేస్తాం. ఇంకా నిధులు కావాలన్నా నుడా నుంచి నా శక్తి ఎంతవరకు ఉంటుందో అంతవరకు కోవూరు నియోజకవర్గానికి ఉపయోగపడతారని కూడా మీ అందరి ముందు మాటిస్తున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.